Samantha పెళ్లి తర్వాత కూడా తన ఫిట్నెస్ పట్ల చూపించిన అంకిత భావం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. సాధారణంగా పెళ్లి తర్వాత చాలా మంది సెలబ్రిటీలు తమ కెరియర్ లేదా లైఫ్ స్టైల్లో వేగం తగ్గిస్తారని అందరూ భావిస్తారు. కానీ సమంత మాత్రం అందుకు భిన్నంగా వివాహం తర్వాత మరింత ఉత్సాహంతో జిమ్లో శ్రమిస్తూ తన ఫిజిక్ను కాపాడుకుంది. ఆమె వర్కౌట్ వీడియోలు మరియు ఫోటోలు చూస్తుంటే ఫిట్నెస్ అనేది ఆమెకు కేవలం ఒక అలవాటు మాత్రమే కాదు, అది ఒక జీవన శైలి అని స్పష్టమవుతుంది. పెళ్లి తర్వాత కూడా ఆమె తన బాడీని ఎంతో టోన్డ్గా ఉంచుకోవడమే కాకుండా కఠినమైన డెడ్ లిఫ్ట్స్ మరియు వెయిట్ ట్రైనింగ్ వంటి వ్యాయామాలను అలవోకగా చేస్తూ అందరికీ స్ఫూర్తినిచ్చింది. మ్యారేజ్ లైఫ్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేస్తూనే తన ఆరోగ్యం కోసం సమయాన్ని కేటాయించడం ఆమె క్రమశిక్షణకు నిదర్శనం. సోషల్ మీడియాలో ఆమె పోస్ట్ చేసే జిమ్ ఫోటోలు యువతులకు పెద్ద ఫిట్నెస్ గోల్స్గా నిలిచాయి. సమంత తన డెడ్ లైఫ్ పట్ల చూపే అంకిత భావం, సరైన ఆహారపు అలవాట్లు ఆమెను టాలీవుడ్లో టాప్ ఫిట్నెస్ ఐకాన్గా నిలబెట్టాయి. ఎన్ని పనులు ఉన్నా, ప్రయాణాల్లో ఉన్నా కూడా వర్కౌట్ మిస్ చేయకపోవటం ఆమె ప్రయాణంలో గొప్ప విషయం. పెళ్లి తర్వాత ఆమెలో వచ్చిన ఆ మెరుపు మరియు ఫిట్నెస్ చూసి వైవాహిక జీవితం వ్యక్తిగత ఎదుగుదలకు ఎప్పుడూ అడ్డంకి కాదని ఆమె తన చర్యల ద్వారా నిరూపించింది.